ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామావతార పరమార్థం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్టులను శిక్షించుట ద్వారా సత్పురుషులను రక్షించుటకు, ధర్మమును సుస్థిరమనర్చుటకును ప్రతియుగమునందును నేను అవతరించుండును చుందును అని గీతాచార్యుడు తెలుపును. త్రేతాయుగమునందు రావణుడు కఠోరమైన తపస్సు నుంచి బ్రహ్మదేవుని నుండి గొప్ప వరములను పొందెను. తదాది అతడు వరగర్వితుడై చేయుచున్న ఆగడములకు అంతులేకుండెను. ఫలితముగా తపోజీవనులైన ఋషీశ్వరులను దేవతలను లోకకంటకుడైన రావణుడు పెట్టెడు అంతులేని బాధలకు తట్టుకొనలేకుండిరి. వారి తపస్సులు భంగమగుచుండెను. యజ్ఞయాగాదులు విఘ్నములు ఎదురుకాసాగెను. కడకు వారి జీవితములే దుర్భరము ఆయెను. ఇంత ఏల దేవతలకే కాక దేవేంద్రునకు దిక్కులేని స్థితి దాపురించెను. చేయనది లేక బ్రహ్మ దేవతలు అందరూ శ్రీమన్నారాయణ శరణుజొచ్చి ఆయనకు తమ కష్టగాథలను తెలుపుకొని తమను రక్షించవలసిందిగా పలు విధములుగా మొరబెట్టుకొనిరి. అప్పుడు ఆ శ్రీహరి అభయమొసగెను. రావణుడు బ్రహ్మదేవుని వరములు అడుగుచూ యక్షగంధర్వుల వల్ల గాని, దేవదానముల వల్ల గాని, రాక్షసుల వల్ల గాని తనకు మరణము లేకుండా ఉండునట్లు కోరి ఉండెను. కానీ మానవుల యెడల గల చులకన భావంచే అతడు వారి వలన తమకు తనకు మృత్యువు కలుగకుండునట్లు అడగలేదు. కావున దేవతల సూచనలు అనుసరించి శ్రీ మహావిష్ణువు మానవుడై శ్రీరాముడిగా అవతరించెను. దుర్మార్గములకు ఒడిగట్టుటకు రావణుడు మిక్కిలి తపశ్శక్తి గలవాడు. అట్టివారిని సంహరించుటకు శ్రీరాముడు కూడా గొప్ప తపఫలమును సంపాదించెను. పిమ్మట అతడు ఆ దుష్టుని తుదముట్టించి సమస్త లోకములను వారిని పరిరక్షించెను. రామాయణమనగా వాసికెక్కిన శ్రీరాముని వృత్తాంతము అంతయును మహాతపస్సునకు ఫలరూపముగా దర్శనమిచ్చును. తైత్తిరీయోపనిషత్ తపస్సును గూర్చి ఇట్లు పేర్కొను. ఋతుం తపః సత్యం తపః శృతం తపః శాంతం తపః దమస్తపః శమస్తపః దానం తపః యజ్ఞం తపః ఏతద్ బ్రహ్మ.
రుజువర్తనము, సత్యవాక్ పరిపాలనము, వేదశాస్త్రముల అధ్యయనము, శాంత స్వభావము, బాహ్యేంద్రియములు అదుపు చేయుట, అంతరేంద్రియముల గ్రహము, దాన ధర్మములు ఆచరించుట, యజ్ఞములు నిర్వహించుట మున్నగు పవిత్ర కార్యములన్నీ తపశ్చర్యలే. ఇది దివ్యశక్తి ప్రదాయకములు. దుష్ట రావణుని సంహరించుటే శ్రీరాముని ప్రధాన లక్ష్యం. అందులకు శ్రీరాముడు అతని తపోనిష్టకు మించిన తపశ్శక్తిని కలిగి ఏ ఉండవలెను. ఆ రాఘవుడు సాధించిన తప ప్రభావం వలన ఈ రామాయణమునందు మొదటి నుండి తుది వరకు శ్రద్ధగా పరికించినచో చక్కగా గోచరము. అశ్వమేధాది మహాయజ్ఞములు ఆచరించిన దశరథుడు సత్యసంధుడు. సత్వగుణ సంపన్నరాలైన కౌసల్యాదేవి మహాప్రతివ్రత. ఆమె నోచిన నోములకు చేసిన దాన ధర్మములకు చేయన లెక్కయే లేదు. ఆ పుణ్యదంప పుణ్యదంపతుల తపఫలముగా వారికి పుత్రుడై ఈ భూలోకమును అవతరించిన మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు బ్రహ్మఋషి అయిన వశిష్ఠుని కల వేదములను, వేదాంగమును, సకల శాస్త్రములను అభ్యసించుటకు మహాతపస్వి అయిన విశ్వామిత్రుని అస్త్రశస్త్రములను గ్రహించుటకు వనవాస దీక్షలో భరద్వాజ మహర్షి, అత్రి మహాముని, అగస్త్యమునీశ్వరుడు, సుతీక్ష్ణముని పొంగుడు మొదలగు వారి ఆశీస్సులతో వారి మహాతపోవనము సమర్చుకున్న శ్రీరామచంద్రుడు ఆ దివ్య తపశ్శక్తులు ప్రతిరూపమైన వాసులు. శ్రీమద్ రామాయణంలో లోకమును అవతరించిన మూల పురుషుడైన వాల్మీకి ఒక మహా తపస్వి. ఆ మునికి శ్రీరామగాథను అనుగ్రహించిన నారదుడు వేదశాస్త్రములు అభ్యసించిన వాడు, గొప్ప యోగి పుంగవుడు, దివ్య తపస్వి. వారి పూజ్యులు చిరస్మరణీయులు. స్వస్తి. జయ శ్రీరామ్.